ఏదో విషయంలో దేవునికి మనకు ఏదో గొడవ. అసలు ఇక్కడికి వచ్చిందే మనం ఎందుకు? దేవా నీకు నాకు మధ్యలో ఏదైనా వివాదం ఉందేమో చూపించండి, దాన్ని పరిష్కరించుకుంటాను, నీతో నడుస్తాను, నీతో. దేవుని హృదయానుసారుడైన దావీదే నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఉన్నదేమో చూడండి ప్రభువా అన్నాడు. ఏమండి, నా ఉందేమో చూడుము, నీకు ఆయాసకరమైన మార్గము. దేవునికి మనకు చాలా వివాదాలు ఉన్నాయి, చాలా విషయాలు దేవునితో మనం సమ్మతించడం లేదు. దేవుడు ఒకటంటే మనం ఇంకొకటి అంటాం, దేవుడు ఒకలా నడవమంటే మనం ఒకలా నడుస్తాం, దేవుడు ఒకటి చేయమంటే మనం ఇంకోటి చేస్తాం, దేవుడు ఒకటి మాట్లాడమంటే మనం ఇంకోటి మాట్లాడతాం. ఈ వివాదాలతోనే మన జీవితం గడిపేస్తే, ఈ వివాదాలు తీర్చుకోకుండానే మన జీవితాన్ని ముగించేస్తే ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు లేని స్థలానికి మనం వెళ్ళాల్సి వస్తుంది. దేవునితో శత్రుత్వం పెరిగిపోతుంది, ఎనిమిటీ పెరిగిపోతుంది. ఎవరితో నీకు గొడవ ఉన్నా పెద్ద ప్రాబ్లం కాదు చెప్తున్నా. I'm least bother. किसी से भी झगड़ा हो कोई बात नहीं, वो बड़े बात नहीं है। कोई आदमी है, तुम भी आदमी है, कोई बात नहीं। अगर हो सके तो सबसे मिलजुल के समाधान रहने के लिए प्रभु का वचन बोल रहे हैं। अगर नहीं हुआ तो क्या करें? సఖ్యమైతే సమస్త మనుషులతో
సమాధానము కలిగి ఉండు
అంటే అర్థం ఏంటి? ఒక్కోసారి సఖ్యం ఎంత కలుపుకుందామని కొంతమంది కలుస్తారా?
కాదని అర్థం.
కలుస్తారా కొంతమంది? ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటే నీకు చెప్పేదే కదా ప్రైజ్ లార్డ్. మనం ఏం చేయాలి ఇక? బ్రదర్ టైం ఎంత అయిందంటే మనం ఏదైనా చెప్పామనుకో, ఏడైందనుకో, ఆహా ఏడైపోయింది అప్పుడే అంటే, లేదండి మేము అబద్ధం చెప్పామా, ఎలా కనపడుతున్నాం మేము అని గొడవ వేసుకున్న వాళ్ళతో మనం ఏం సమాధాన పడతాం? దావీదు భక్తుడు అంటాడు, నేను కోరినది సమాధానమే కానీ మాట నా నోట్లోంచి రాగానే వాళ్ళు యుద్ధానికి రెడీ అయిపోతారు అంటున్నాడు. కీర్తనల గ్రంథము దయచేసి నూట ఇరవయో కీర్తన ఆ ఏడో వచనం చదవండి ఎవరైనా. నూట ఇరవయో కీర్తన ఏడో వచనం.
నేను నేను కోరినది సమాధానమే,
దావీద్ దావీద్ కా భజన్ సంహిత एक सौ बीस बहन एक सौ बीस సాత్వ వచన్. నేను కోరునది సమాధానమే,
అయినను మాట నా నోట వచ్చిన తోడనే
మాట నా నోట్లోంచి వచ్చిన తోడనే.
వారి యుద్ధమునకు సిద్ధపడుదు.
మాట రాగానే వాళ్ళు దేనికి రెడీ అయిపోతారట? కత్తి కటార్లు పట్టుకుని ఏట్రా అంటున్నావు అంటారు. ఇదే ఇక్కడ సమాధానం అవుతుందా?
మనుషులతో మనకి కొందరితో ఎంత మనం కలుపుకుందాం మనం వారు కలవరు, అది పెద్ద సమస్య కాదు. గొడవలు ఉంటే మనుషులు అన్నాక చిన్న చిన్న వివాదాలు ఉంటాయి. ఇప్పుడు అసలు సమస్య ఏంటంటే మనుషులందరూ నీకు శత్రువులు అయిపోయినా ప్రాబ్లం లేదు, కానీ సృష్టికర్త అయిన దేవుడు, తల్లి గర్భములో మనం నిర్మించిన దేవుడు, తన పరిశుద్ధ రక్తమును నీ కొరకు చిందించి ఆ రక్తముతో తన సొత్తుగా నిన్ను చేసుకున్న ఆ పరిశుద్ధులతో నీ గొడవ ఉంటే ప్రాబ్లం, అది ప్రాబ్లం. దేవునితో నువ్వు సమాధాన పడిన తర్వాత అందరితో నువ్వు సమాధాన పడడం గురించి ఆలోచించాలి. కొంతమంది దేవునితో సమాధానం ఉండదు, అందరితో కలిసిపోతుంటారు అన్నమాట. ఏం ప్రయోజనం? నరకం నుండి తప్పించేది మనుషులు కాదు కదా. ఒక మాట నేను అడుగుతాను, దేవునితో సమాధానపడి మనుషులందరికీ దూరం అయిపోవడం మంచిదా? మనుషులందరికీ దగ్గరై దేవుని పోగొట్టుకోవడం మంచిదా? వింటున్నారా బ్రదర్స్? దేవునితో సమాధానం ఉండి మనుషులందరికీ చెడ్డైపోయినా పర్వాలేదు, అది మంచిదా? లేదు లేదు సార్, దేవునికి నాకు ఎలా ఉన్నా పర్లేదు, కానీ భూమి మీద నేను బ్రతుకుతున్నాను కాబట్టి మనుషులందరితో నేను కలిసి ఉంటానన్నది మంచిదా? ఏది మంచిది అంటే మీరు ప్రసంగం ఇప్పుడు ముగించేయడం మంచిది. టైం అయిపోయింది. ఏది మంచిది బ్రదర్? దేవునితో మనకు సమాధానం ఉండి అందరూ చెడ్డ అయిపోయినా మనకు పర్వాలేదు, దేవుడు మన పక్షంలో ఉంటే మనమే మెజారిటీ. హల్లెలూయా. ఏమండి, అయ్యా మనుషుల మెప్పును కోరి దేవునికి దూరం అయిపోవడం కంటే దేవుని మెప్పును కోరి మనుషులకు దూరం అయిపోవడమే మనకు మంచిది.